నీ పేరేంటి?
ప్రవీణ్ భార్గవ.
నువ్వు దేవుడున్నాడని నమ్ముతావా?
ఉన్నాడు, కానీ అందరూ ఎన్నో ఎన్నో రకాలు ఉన్నారని నమ్ముతారు, కానీ ఒక్కటే పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు అంటే మగవాడా ఆడదా?
అన్నీ.
అన్నీ అంటే
సర్వవ్యాపకుడు.
ఎక్కడుంటాడు?
అంతటా.
భగవంతుడు పుడతాడా పుట్టడా?
అజన్ముడు.
అంటే
అన్నీ.
అజన్ముడు అంటే ఏంటి? పుడతాడా పుట్టడా?
పుట్టాడు.
పుట్టాడు. భగవంతునికి పెళ్ళయిందా పెళ్ళి కాలేదా?
భగవంతుడు ఒక్కడే కాబట్టి అవన్నీ ఏమి ఉండవు.
ఉండవు. పెళ్ళి పేరంటాం ఇవన్నీ ఉండవు, తద్దినాలు. మరి భగవంతుడు కావాలి పొందాలంటే ఏం చేయాలి మనిషి?
అష్టాంగ యోగ సాధన చేయాలి.
అష్టాంగ యోగం అంటే ఏంటి?
ధ్యానం, తపస్సు, యోగా, యజ్ఞము.
ఇవన్నీ చేయాలి. ఎప్పుడు?
ఎప్పటికీ చేస్తే
ఎప్పటికీ చేస్తే
భగవంతుడు దక్కడు, కానీ మోక్షం చెందుతాడు.
ఎవరు మోక్షం చెందుతారు?
చేసిన వాడు
అంటే భగవంతుడు ఉండడా అక్కడ?
ఉన్నాడు, కానీ మోక్షం చెందుతాడు.
భగవంతుడు ఉండడా మోక్షంలో?
ఉంటాడు.
భగవంతుడు మోక్షం ఇచ్చేది ఎవరు? భగవంతుడా కాదా?
భగవంతుడు.
మోక్షం పొందితే ఏమిటి లాభం?
మనకి ఇంకొక జన్మ ఉండదు.
గుడ్. ఇంకొక జన్మ ఉండకపోతే మంచిదా చెడ్డదా?
మంచిది.
జన్మ ఎత్తి కదా, ఇప్పుడు నువ్వు జన్మ ఎత్తినావు కదా, జన్మ ఎత్తితే ఇంత మాట్లాడుతున్నావు, జన్మ లేకపోతే ఎలా? ఇబ్బంది కదా.
ఇప్పుడు మనం మానవ జన్మ ఎత్తినాం అనుకో, ఎన్నో కర్మలు చేస్తుంటాం. ఆ కర్మల వలన ఎన్నో జన్మలు పుడతాం.
అవును.
అందువలన మోక్షం పొందటమే మంచిది.
మోక్షం పొందితే ఫుల్ స్టాప్, పుట్టేది ఉండదు, సచ్చేది ఉండదు, పేడవచ్చు, హాయిగా శాంతిగా ఉండొచ్చు. ఇంకా మరి మోక్షం ఎప్పుడు వస్తుంది? ఏ జన్మలో వస్తుంది?
మానవ జన్మ
ఎన్ని జన్మల్లో మానవ జన్మ? ఇప్పుడు నువ్వు మానవ జన్మ ఎత్తావు కదా, మరి మోక్షం వస్తుందా?
వస్తుంది, కానీ మనం అన్నీ అష్టాంగ యోగ సాధన చేస్తే వస్తుంది. నార్మల్గా
అంటే అష్టాంగ యోగం చేయగానే అందరికి వస్తుందా?
అందరు అంటే ఇప్పుడు వాళ్ళు శ్రద్ధగా ఓన్లీ ఒక్కరే ఉండి అన్నీ చేస్తేనే వస్తుంది.
ఆహా.
అందరితో తిరుగుతూ అటు పోతూ ఇటు పోతుంటే రాదు.
మరి మసీదులో దేవుడు ఉన్నాడా?
తెలియదు.
ఆ?
తెలియదు.
దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు కదా.
నమ్ముతున్నారు తెలియదు.
చర్చిలో తెలియదు, గుడిలో?
గుళ్ళ కూడా లేదు, అంతా ఒకటే పరమేశ్వరుడు.
గుడిలో కూడా లేడు. మరి ఎక్కడున్నాడు?
అంతా ఒకటే పరమేశ్వరుడు.
అదే ఒకటే కానీ ఎక్కడ, ఎలా పట్టుకోవాలి?
పట్టుకోవడం అంతేముండదు, అంతే సర్వవ్యాపకుడు. మనం మోక్షమే చెందితే ఉంటుంది.
ఆ, ఆ. మరి ఇప్పుడు గుడికి పోయి కొబ్బరికాయలు కొట్టొచ్చా కొట్టొద్దా?
కొట్టద్దు, ఎందుకంటే కొట్టిన దానివల్ల ఏం పుణ్యం ఉండదు గుడిలో పోయి కొడితే.
ఎందుకు పుణ్యం ఉండదురా? కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు ముక్కలు అవుతాయి కదా. ఒకటి కొబ్బరి చట్నీకి పనికి వస్తుంది, మరొకటి ఎండబెట్టుకొని ఆ తర్వాత ఆ కొబ్బరి ఎండిపోయిన కొబ్బరిలతో నూనె తీసుకోవచ్చు, కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు కదా. లాభం లేదా?
అదే గుడిలో కొట్టకుండా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఆ గుడిలో కొట్టడం తప్పు.
ఎక్కడైనా సరే గుళ్ళో కొట్టినా ఇంట్లో కొట్టినా, ఒక గుళ్ళో కొడితేనేమో ఒక పచ్చే పూజారికి, ఒకటి మనకు కదా, 50-50. మరి చాలామంది దేవుడి పేరు మీద గుండు చేసుకుంటారు కదా.
అది వారి
గుండు చేసుకుంటే దేవుడు సంతోషిస్తాడా, బాధపడతాడా?
ఏమున్నది, వారి వేస్ట్ ఇక.
ఆ. ఎవరు గుండు వేస్తా వాడు వేస్తా?
గుండె చేయించుకుంటే వేస్ట్.
మరి ఎట్లా మరి భగవంతుడు సంతోషము, భగవంతుడికి మన ప్రేమ భక్తి తెలియజేయాలంటే ఎలా?
యజ్ఞం చేయాలి,
యజ్ఞం చేయాలి. మరి యజ్ఞం చేయడం రాదు కదా చాలామందికి.
నేర్చుకోవాలి ఎట్లయినా చేసి.
నేర్చుకోవాలంటే మరి నేర్చుకోవాలనే తెలివి కూడా లేదు కదా చాలామందికి.
ఎవరి జీవితం అంత ఉంటుంది.
అంతే ఇక వాళ్ళు. మరి చాలామంది మాంసాహారం తింటున్నారు కదా, భక్తులు కూడా తింటున్నారు కదా. పంగనామాలు పెట్టుకొని అడ్డనామాలు పెట్టుకొని చాలామంది మాంసాహారం తింటున్నారు. హనుమాన్ భక్తులు కూడా తింటున్నారు కదా, రామ భక్తులు తింటున్నారు. మంచిదేనా అది?
అది మంచిది కాదు. మనం ఒక జీవిని హింసించడం అస్సలు మంచిది కాదు.
హింసించకుంటే మరి మాంసం ఎలా దొరుకుతుంది?
మాంసం తినకున్నా ఏం కాదు. మనం మన వెజిటేబుల్స్, ఫ్రూట్స్లో అన్ని ప్రోటీన్ ఫుడ్స్ ఉంటాయి, అవి తింటే సరిపోతుంది.
కానీ అవి తింటే వీళ్లకు నాలుకలు ఊరుకోవు కదా. నాలుకలు శాంతించాలంటే మాంసం తినాల్సిందే, మసాలా వేసుకొని. అలా అలవాటు పడ్డారు వాళ్ళు. మరి వాళ్ళ గతి ఏమిటి?
అలాగ అంతే ఇక.
అంతే అంటే తినాల్సిందంట.
వాళ్ళు ఆపరు ఎట్లయినా, ఆపితే
ఆపకపోతే మరి వాళ్ళకి ఏం వస్తుంది? మంచి జన్మలు ఉంటాయా ఉండవా?
కర్మ అది మాంసం తినడం కూడా ఒక కర్మ కాబట్టి ఎన్నో అంటే అన్ని జీవులు అన్ని జన్మలు పొందుతూ ఉంటారు, మళ్ళా చస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు.
అది వాళ్ళకి అర్థం కాదుగా మరి, చెబితే అర్థమవుతుందా?
కాదు, చెప్పినా వినిపించుకోరు, అర్థం కాకుండా
మరి మరి ఎట్లా మాంసాహారులతో మాంసం మాన్పించాలా వద్దా?
మాన్పించాలి.
దానికి ఏమిటి పరిష్కారం? కొడితే మానుతారా, తిడితే మానుతారా, మంచి మాటలతో మానుతారా?
ఏం చేసినా మారరు వాళ్ళు.
ఏం చేసినా మారరా?
ఒక్కసారి నోటికి రుచి అలవాటైతే ఇక అంతే.
ఎలా మెల్లిగా దారి ఏమైనా చిన్న దారి, పక్క దారి ఏదైనా ఉంటే చెప్పు.
వస్తే కోళ్ళకి ఏదైనా రోగం వచ్చి అవే మొత్తం చనిపోవాలి అంతే.
కోళ్ళన్నీ చచ్చిపోతే వాళ్ళు బాగుపడతారు, లేదంటే వాళ్ళంతా చచ్చిపోవాలి అంతే. కోళ్ళన్నా చావాలి, వాడన్నా చావాలి, వేరే దారి లేదంటావు. మరి ఎట్లా చెప్పు? మరి పెద్ద పెద్ద మనుషులు తింటున్నారు మాంసాహారం కదా. ఆ? గుళ్ళో కూడా మరి మేకలు కోళ్ళు కోస్తారు కదా, చూసావా నువ్వు ఎప్పుడైనా?
వారు చూసారు, వాళ్ళు గుళ్ళ ముందు కోస్తారు, వాళ్ళకని చెప్పి కోస్తారు, కానీ మీరే తింటారు మళ్ళా.
ఎక్కడా? మరి విగ్రహాలు తినవు కదా.
తినవు అయినా వాళ్ళు కోస్తారు అట్లానే.
అంటే వాళ్ళు తినాలి కాబట్టి కోసుకుంటారు. చూసావా ఎప్పుడైనా కోస్తుంటే? ఏ ఊళ్ళో?
మా ఊర్లో.
అంటే మీ ఊళ్ళో అంటే ఏ ఊళ్ళో?
మంచిర్యాల.
మంచిర్యాలలో ఏ గుడిలో?
పోషమ్మ గుడి.
ఆహా, నువ్వెందుకు పోయావు అక్కడికి?
మా అమ్మ తీసుకెళ్ళి.
ఊరికే చూపించడానికి తీసుకెళ్ళిందా? ఎన్ని కోసారు అక్కడ?
పోయినప్పుడల్లా ఒక 2-3 కోళ్ళన్నా ఒక 2 మేకలన్నా వస్తాయి.
అంతే రోజు
రోజు ఏం తెలియదు కానీ సీజన్లో అయితే వస్తాయి.
సీజన్, దానికి కూడా సీజన్ ఉందా? మరి ఆ పశువులను చంపితే అవి సంతోషిస్తాయా, ఏడుస్తాయా?
దుఃఖిస్తాయి. అప్పుడు దుఃఖించడం ద్వారా వాటి అవయవాల్లో దుఃఖించడం వల్ల వాటి అవయవాల్లో విషం తయారవుతుంది. అందువలన అవి తినడం కూడా మంచిది కాదు.
అవి తినడం వల్ల మనకు క్యాన్సర్ వస్తుంది, అల్సర్ వస్తుంది. అంటే ఏ ప్రాణి కూడా చావాలని ఇష్టపడదు కాబట్టి బలవంతంగా చంపితే బాధపడుతూ చస్తాయి కాబట్టి వాటి శరీరంలో విషం చేరుతుంది, అంతేగా?